Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆరుపళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న దాచేపల్లి గ్రామంలో జరగనున్న ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. సూరత్ చైత్రారెడ్డి, పూజితారెడ్డి గారు, అర్ధవీడు గ్రామం, ప్రకాశం జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు డ్రాలో 4వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి. నిన్న జరిగినటువంటి మఠంపల్లి గ్రామంలో 7వ బహుమతి కైవసం చేసుకున్న జత సూరత్ చైత్రారెడ్డి, పూజితారెడ్డి గారు వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు.
రెండే ఆకులు ఉండాలి నీకు. ఆటే పోతాను.